నమస్తే అండి. మా యూట్యూబ్ ఛానల్ చూసిన వాళ్లకు నా యొక్క ధన్యవాదాలు. చూడండి, మరుగు మందు. మరుగు మందులో ఎన్ని రకాలు? రెండు రకాలు. ఒకటేమో కడుపుకు పెట్టే మందు. ఈ కడుపుకు పెట్టే మరుగు మందు అనేది చికెన్లో కానీ, మటన్లో కానీ, స్వీట్లో కానీ, కూల్ డ్రింక్లో కానీ, టిఫిన్లో కానీ, ఇలాంటి కర్రీలో కానీ పెట్టవచ్చు. ఈ పౌడర్ వస్తుంది. రెండో రకం మనకు లిక్విడ్. ఈ లిక్విడ్ అనేది చెప్పులకు, బట్టలకు, వంటికి, తలకు, లేకపోతే వాళ్ళ శరీరానికి తాకినట్టు పెడితే చాలు. ఈ మందు ఎవరికి పెడతారంటే భార్య మాట భర్త వినకపోయినా, భార్య మాట భర్త వినకపోయినా, భర్త మాట భార్య వినకపోయినా, అత్త కోడలు రోజు తగాదా వస్తూ ఉంటాయి. అప్పుడు కోడలు మాట వినాలనుకున్నా, అత్త మాట వినాలనుకున్నా పెట్టవచ్చు. ప్రేమికులు కొన్ని రోజులు కలిసిమెలిసి తిరిగిన తర్వాత విడిపోయిన వాళ్ళు కూడా ఒక్కసారి పెట్టి చూడండి, వాళ్ళు కూడా మారిపోతారు.